విధి నిర్వహణతో పాటు జర్నలిస్టుల సేవ కార్యక్రమాలు స్ఫూర్తిదాయకమని అభినందించారు ఇబ్రహీంపట్నం సీఏఏ చంద్రశేఖర్ ఇబ్రహీంపట్నం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ఫర్హీన్ ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ ఐదు వార్షికోత్సవ వేడుకలు బుధవారం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం సిఏ చంద్రశేఖర్ వైద్యాధికారి డాక్టర్ ఫర్హీన్ హాజరయ్యారు వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి జర్నలిస్టు సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు అనంతరం పిహెచ్సిలో రోగులకు పండ్లు బ్రెడ్ పంపిణీ చేస్తారు సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న జర్నలిస్టులు విధి నిర్వహణతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు వీరి సేవలు అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని తెలిపారు జర్నలిస్టులు చేసే సేవా కార్యక్రమాలకు ఎల్లప్పుడూ తమ సహకారం ఉంటుందని అందిస్తామని విధి నిర్వహణలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా అండగా ఉంటామన్నారు జర్నలిస్టులు కొన్నిసార్లు ఒత్తిడికి గురవుతారని తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని సూచించారు డాక్టర్ ఫర్హీన్ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ సభ్యులు జర్నలిస్టులు పాల్గొన్నారు pump <laughs> half <laughs> <laughs> అందరికి రెండవ మాట మా సహకారం ఎల్ల వేళలో ఉంటుంది నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా కూడా నా సహకారం పశుమిత్రులందరికీ కూడా నా సహకారం ఎల్లవేళలో ఉంటుంది ఆ రెండు మాట ఇంకో మాట ఏంటంటే ఇటువంటి వార్షికోత్సవాలు ఎన్నో చేసుకోవాలి ఇలాగా ఇంతకన్నా మంచిగా పండగ వాతావరణం చేసుకోవాలని జర్నలిస్ట్ అందరికి కంగ్రాచులేషన్స్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు దాని ఇంకా ఎన్నో ఇయర్స్ కంప్లీట్ చేసుకోవాలి మేము ఉంటే మేము కూడా పార్టిసిపేట్ చేస్తాము అండ్ డే నాకు చాలా తక్కువ burada da varlar da da varlar da da varlar da اچھا تو ماڈل چيتے تاري دي سدي کي دو رن رن مارن ٿي ٿو هي پيارن کان انا ڪم